యూట్యూబ్ ఎడిటింగ్ లో రెండు పనులు ఒకేసారి ఒకే యాప్ లో అయిపోతే ఎంత బాగుంటుంది, రిలాక్సింగ్ గా ఉంటుంది. ముఖ్యంగా టైం చాలా సేవ్ అయిపోతుంది. Hello guys, welcome back to our channel Suprajaram. ఈ రోజు అయితే మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. inshot app లో ఎడిటింగ్ ఒకటే కాకుండా thumbnail కూడా, youtube thumbnail కూడా ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే మీ అందరికి షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే చాలా మందికి కాకపోయినా కొంతమందికి అయితే యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ అండ్ హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
హలో అండి, ముందుగా అయితే inshot యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్ వచ్చేసి ఫ్రీ వర్షనే అనమాట. ప్లే స్టోర్లోనే అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. ఎలాంటి పేడ్ అయితే మనమైతే పే చేయక్కర్లేదు, మనకి అయితే ప్లే స్టోర్లో అయితే ఉంటుంది InShot app. Play store open చేసేసి సెర్చ్ బార్లో inshot అని సెర్చ్ చేయండి. నా దగ్గర ఆల్రెడీ యాప్ ఉంది కాబట్టి అప్డేట్ అని వస్తుంది, మీకైతే ఇన్స్టాల్ అని వస్తుంది. ఇన్స్టాల్ చేసేసుకోండి. inshot app open చేశాక ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. వీడియో, ఫోటో, కాలేజ్ మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి మనకి. మిడిల్ ఆప్షన్ ఫోటో అయితే సెలెక్ట్ చేసుకోండి. న్యూ మీద క్లిక్ చేయగానే మన గ్యాలరీ అయితే ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ లోనే ఉంటుంది, పిక్స్ ఏవి కాకుండా బ్లాంక్ అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం youtube thumbnail సైజ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇన్స్టా, ఫేస్బుక్ అన్నీ అయితే ఉంటాయి. మనకైతే కావాల్సిన రేషియో ఏంటంటే సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియో అయితే కావాలి. యూట్యూబ్ సైజ్ అయితే అదే అనమాట. youtube thumbnail సెలెక్ట్ చేసుకున్నాక కింద ఆప్షన్స్ లోనే బ్యాక్గ్రౌండ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయగానే ఇలా బోల్డ్ అని కలర్ ఆప్షన్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సిన కలర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. వాటిలో ఏ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే గ్రీన్ ఇద్దామని చెప్పేసి గ్రీన్ కలర్ అయితే ఓన్ గా అయితే ఇస్తున్నాను అనమాట. ఓన్ గా కూడా ఇచ్చుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ లో ఉన్న కలర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్ గా కూడా ఇవ్వచ్చు.
బ్యాక్గ్రౌండ్
కలర్ అయితే సెట్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఫొటోస్ అయితే యాడ్ చేయాలి. సో దీనికోసం మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫొటోస్కి అయితే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. గూగుల్లోకి వెళ్ళి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని సెర్చ్ చేయగానే ఫస్ట్ అప్లికేషన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే అప్లోడ్ ఇమేజ్ అని వస్తుంది. మనం ఏ పిక్స్ అయితే thumbnail చేయాలి అనుకుంటున్నామో ఆ పిక్ అయితే అక్కడ అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేయగానే మన గ్యాలరీ ఓపెన్ అయిపోతుంది. అక్కడ ఇచ్చామంటే ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా ఇలా మనం ఎన్ని పిక్స్ తో thumbnail చేద్దాము అనుకుంటున్నామో ఆ పిక్స్ అన్ని కూడా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. చాలా సింపులే. గూగుల్లోకి వెళ్ళి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని సెర్చ్ చేయండి, అప్లికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనము మళ్ళీ inshot లోకి వచ్చేసాక ఇక్కడ కింద ఉన్న ఆప్షన్స్ లో ఫ్లిప్ అని ఉంటుంది. ఫ్లిప్ అని క్లిక్ చేసామంటే ఇంక మళ్ళీ మన గ్యాలరీ అయితే ఓపెన్ అయిపోతుంది. మనం ఏ పిక్స్ అన్ని ఇక్కడ ప్రెజెంటేషన్ గా నీట్ గా సెట్ చేయాలనుకుంటున్నామో ఇంకా అవన్నీ కూడా ఫ్లిప్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఇంకా అన్ని మన ఆల్బమ్ అయితే ఓపెన్ అయ్యి మన ఫొటోస్ అన్ని మనకి కనిపిస్తాయి అనమాట. మనం ఏ పిక్ తో అయితే thumbnail చేయాలనుకుంటున్నామో దాన్ని అయితే కరెక్ట్ పొజిషన్ లో అయితే సెట్ చేయాలి.
ఇక్కడైతే
అయితే ముగ్గు సెట్ చేస్తున్నాను అనమాట. మధ్యలో ఏంటంటే క్రాప్ చేస్తున్నాను. ఇది నా ముగ్గే, ముందే ముగ్గు వేసి దాన్ని బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేశాను అనమాట. గూగుల్కి వెళ్ళి ఆ మధ్యలో గ్యాప్ ఉంది కదా, అక్కడైతే సెట్ చేశాను అనమాట. ఇక్కడైతే కొంచెం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తగ్గిస్తున్నాను, చాలా బ్రైట్ గా ఉందని చెప్పేసి. ఇంకా అట్రాక్షన్ గా ఇంకా అందంగా చేద్దామని చెప్పేసి గూగుల్కి అయితే వెళ్ళి ఇప్పుడైతే మనం సంక్రాంతి టీం చేస్తున్నాం కాబట్టి సంక్రాంతి అని సెర్చ్ చేశాను. బోల్డ్ అని ఇమేజెస్ అయితే వస్తాయి. మనకి కావాల్సిన ఇమేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో గూగుల్లో ఫొటోస్ అన్ని హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు, thumbnail ఏం కాదు. స్క్రీన్ షాట్ తీసుకోండి మనకు కావాల్సిన ఇమేజ్. అలాగే పూల తోరణాలు కూడా పెడదాం అనుకుంటున్నా thumbnail. తోరణాలు కూడా చాలా లుక్ ఇస్తాయి కదా. తోరణాలు అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేశాను అనమాట. బోల్డ్ అని వచ్చాయి. ఇది కూడా మనకు నచ్చింది అయితే పిక్ చేసేసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ రెండు ఇమేజెస్ అయితే ఇలా కలెక్ట్ చేసి పెట్టుకొని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. గూగుల్ నుంచి ఇమేజెస్ అయితే తీసేసుకున్నాం కదా, స్క్రీన్ షాట్ అయితే తీసి ఇమేజెస్ అయితే తీసేసుకున్నాం కదా, అవి సేమ్ అంతే గూగుల్కి అయితే వెళ్ళేసి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని సెర్చ్ చేయగానే మన గ్యాలరీ ఓపెన్ అయిపోతుంది. ఇంకా inshot అయితే వచ్చేసి ఫ్లిప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనము గూగుల్ నుంచి తీసుకున్న పిక్స్ అయితే ఎక్కడ పెట్టాలి, ఎక్కడైతే బాగుంటుందని చూసి సెట్ చేస్తున్నా.
ఇంకా
ముందు ఏంటంటే క్రాప్ చేసుకోండి. క్రాప్ చేసుకుంటే కరెక్ట్గా ఎక్స్ట్రా ప్లేస్ అనేది ఉండదు. అప్పుడు దాన్ని మనం చిన్నగా చేసి కరెక్ట్గా సెట్ చేయొచ్చు కరెక్ట్ పొజిషన్లో. ఇక్కడైతే హ్యాపీ పొంగల్ అని చెప్పేసి మా పాప పక్కన అయితే సెట్ చేశాను, బాగుంది చూడడానికైతే. ఇప్పుడు మళ్ళీ ఫ్లిప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి తోరణాలు అయితే తీసుకున్నాం కదా, అవి కూడా సేమ్ క్రాప్ చేసేసుకోండి. క్రాప్ ఆప్షన్ కిందనే ఉంటుంది చూడండి. క్రాప్ చేసేసుకొని పైన అయితే పెట్టేయండి తోరణాలు. చూడండి చాలా బాగుంది అలా పెట్టడం వల్ల. ఇవి సగమే వచ్చాయి కాబట్టి మళ్ళీ ఫ్లిప్ ఆప్షన్ మీద మళ్ళీ క్లిక్ చేసి మళ్ళీ ఇంకా కొంచెం కూడా పూర్తిగా అయితే పెట్టేయండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా అందాన్ని ఇచ్చేది టెక్స్ట్ అయితే రాయాలి. సంక్రాంతి సంబరాలు అని thumbnail అయితే చేస్తున్నాం కదా ఇప్పుడు మనమైతే. అక్కడే కింద ఆప్షన్స్ లోనే ఉంటుంది టెక్స్ట్ అని, దాని మీద క్లిక్ చేయగానే సంక్రాంతి అని రాసాను నేను. మొత్తం ఒకటే డైరెక్షన్ లో రాస్తే బాగుండదు కాబట్టి చిన్న చిన్న క్లిప్స్ క్లిప్స్ గా రాస్తున్నాను అనమాట. ఇంకా వీటిల్లో అన్ని కూడా బోల్డ్ అని కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఫాంట్ స్టైల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకొని నిదానంగా చేసుకోవాలి. ఇవన్నీ చూస్తున్నారా, షాడోస్ అనమాట. టెక్స్ట్ బ్యాక్ సైడ్ లో కనిపిస్తుంది మనకి క్లియర్ గా అబ్జర్వ్ చేసినట్టయితే. మనం కింద అన్ని లైన్స్ ఉన్నాయి కదా, అవి ముందుకి వెనకకి కొంచెం జరిపే కొద్దీ అవి టెక్స్ట్ మారుతూ ఉంటాయి అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫాంట్ స్టైల్స్ అయితే ఉంటాయి. ఫాంట్ కి కూడా చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి టెక్స్ట్ ని లైట్ గా కనిపించేలా ఉంచేది, కొంచెం డార్క్ గా కనిపించేలా ఉంచేది అనమాట ట్రాన్స్పరెన్సీ. ఈ అన్ని కూడా మనము మార్చే కొద్దీ టెక్స్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా చెప్పేదానికంటే ఇవి మీరు ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది అనమాట. ఇట్లా కలర్స్ కూడా కలర్స్ ఆప్షన్స్ అయితే ఇక్కడ వచ్చేసి ఏ అని కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గ్లో అనమాట. దీని మీద క్లిక్ చేస్తే ఎక్కువ షాడో లాగా కనిపిస్తుంది. పక్కన ఇంకొకటి ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కొంచెం లైట్గా కనిపిస్తుంది అనమాట. ఏదైనా మనము కరెక్ట్గా మన ఇంట్రెస్ట్ స్టైల్ మనకి ఇంట్రెస్ట్కి తగ్గట్టు సెట్ చేసుకోవచ్చు అనమాట.
ఫాంట్
ఈ విధంగా అయితే సంక్రాంతి అని అయితే నేను ఈ విధంగా అయితే సెట్ చేశాను. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనే లేదు. inshot అయితే క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. బోల్డ్ అని అయితే ఇందులో ఫాంట్ స్టైల్స్ అయితే ఉంటాయి. ఇదైతే కొంచెం పెద్దగా చిన్నగా అనమాట ఈ ఫాంట్ స్టైల్ వచ్చేసి. సెకండ్ వన్ వచ్చేసి కొంచెం దూరం దూరంగా అనమాట. ఇది బి వచ్చేసి బ్రాడ్, ఇంకా ఐ వచ్చేసి ఒక సైడ్కి, ఏ వచ్చేసి లెటర్స్ అనమాట. ఇది వచ్చేసి లాస్ట్ వన్ వచ్చేసి ఇంకా ఇలా ఈ విధంగా అయితే ఫాంట్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. అసలు inshot యాప్లో అయితే ప్రతి ఒక్కటి ఉంటుంది, క్లియర్గా మనం చెక్ చేసుకోవాలి.
అసలు
అసలు ఈజీగా అందరికీ అర్థం అర్థమయ్యేలా ఉంటుంది యాప్ అయితే. ఇక్కడైతే సంక్రాంతిని అయితే సెట్ చేసేసాను అనమాట. ఒక పక్కకి సంక్రాంతి సంబరాలు అని మొత్తం ఒకటే లైన్ ఉంటే బాగోదు కదా, వేరియేషన్ ఉండదు కదా అని చెప్పేసి ఇప్పుడైతే నెక్స్ట్ సంబరాలు కూడా తీసుకున్నాను అనమాట. సంబరాలు కూడా అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఫాంట్ అయితే ఇచ్చాను అనమాట.
ఈ రెండింటి కాంబినేషన్ అయితే నాకు బాగా అనిపించింది. ఇంక ఇవైతే సెట్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా కరెక్ట్గా అయితే అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కడైతే బాగుంటుందని చెప్పేసి. thumbnail చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనకే అది అర్థమైపోతుంది.
ఇవన్నీ
ఇవన్నీ వచ్చేసి ఎమోజెస్ అనమాట. ఎమోజెస్ మీద అయితే క్లిక్ చేశాను. ఇంక ఇవన్నీ కూడా ఏదన్నా బాగుంటే కి ఏమైనా సెట్ అయ్యే విధంగా ఉంటే సెట్ చేసుకోవచ్చు, బాగుంటాయి ఇవన్నీ కూడా.
thumbnail
ఈ లైట్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు, ఏం కాదు, కాపీరైట్ అయితే అలాగే ఏం రాదు. ఈ హార్ట్ సింబల్స్ ఇవన్నీ కూడా ఇమోజెస్ సింబల్స్ అన్ని పెట్టుకోవచ్చు. మన thumbnail కి సెట్ అయితేనే పెడితేనే బాగుంటుంది, లేదంటే అర్థం ఉండదు అనమాట. ఇంకా నేను ఏంటంటే కైట్స్ పెడుతున్నా ఇక్కడ. కైట్స్ అయితే ఇక్కడ ఎక్కడా లేవు, గూగుల్లోనే ఫోటో తీసుకుని అక్కడే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేశాను అనమాట. అక్కడే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి తీసుకొచ్చుకున్నాను అనమాట గూగుల్ ఇమేజ్. ఫెస్టివల్ అంటే కైట్స్ ఉంటే కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి కైట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవి ఇంకా మనం ఏ డైరెక్షన్లోనైనా ఇలా సైడ్కి తిప్పి కూడా పెట్టుకోవచ్చు, ఎలా సెట్ అవుతుందో అలా చూసుకొని పెట్టచ్చు అనమాట. ఇక్కడ సైడ్ అయితే గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ కూడా ఇంకేదన్నా పెట్టి కవర్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడైతే చూసారా సబ్స్క్రైబ్ బటన్, లైక్ బటన్ ఇవన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు, ఏం కాదు. సబ్స్క్రైబ్ బటన్ అయితే పెట్టాను అనమాట. మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఇంకా మంచి thumbnail డిజైన్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే కైట్స్ పెట్టాను అనమాట. ఇంకా పక్కన సబ్స్క్రైబ్ బటన్ కూడా పెట్టాను. ఆడియన్స్ మనం పెట్టిన వీడియో చూడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ thumbnail చూసే వస్తారు వీడియోలోకి. అలా అని చెప్పేసి thumbnail మీద ఏదేదో పెట్టేసి లోపట ఇంకొకటి అర్థం లేకుండా పెట్టద్దు. మన లోపట వీడియో లోపట ఏదైతే ఉందో అదే thumbnail గా మనం డిజైన్ పెడితేనే ఆడియన్స్ ఫర్దర్ వీడియోస్ చూడడానికి ఇష్టపడతారు. ఇప్పుడు మనం పెట్టిన పిక్స్ కి ఫిల్టర్స్ కూడా ఉంటుంది, ఫిల్టర్స్ కూడా చేంజ్ చేయొచ్చు అనమాట. చూడండి ఇవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఫోటో కూడా చేంజ్ అవుతూ ఉంది చూడండి. ఇవి వచ్చేసి అడ్జస్ట్మెంట్ అనమాట, ఫిల్టర్స్ లోనే ఉంటుంది, అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసే కొద్దీ ఫేస్ లో కొంచెము బ్రైట్ గా, కొంచెం రెడ్డిష్ గా, కొంచెం గోల్డ్ గా అలా కనిపిస్తూ ఉంటుంది. అవి కొంచెం కొంచెం జరుపుతుంటే మీకే ఆటోమేటిక్ గా అర్థమైపోతుంది. అలాగే వీటిలో ప్రో వర్షన్ కూడా ఉంటాయి, అవి అయితే మనం యూస్ చేసుకోలేము అనమాట. అవి అయితే పెయిడ్, డబ్బులు కడితేనే అది మనం యూస్ చేసుకోగలము. అసలు అక్కర్లేదు, మనం బిగినర్స్ కాబట్టి ఇవి చాలు. ఇవి మంచిగానే ఉంటాయి. ఫిల్టర్స్ అన్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటే కూడా ఫేస్ మంచిగా గ్లోగా కూడా కనిపిస్తుంది, కొంచెం బ్రైట్ గా కూడా కనిపిస్తుంది. మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కింద ఆప్షన్స్ లో చూడండి మాస్క్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసామంటే ఇలా కూడా పెడతారు thumbnail, మీరు చూసే ఉంటారు. దాని మీద క్లిక్ చేసామంటే అక్కడ బోల్డ్ అనే ఆప్షన్స్ అయితే వస్తాయి. హార్ట్ సింబల్, సర్కిల్ సింబల్, కరెక్ట్ గా ఫేస్ ఉండేలా చూసుకోవాలి. హార్ట్ సింబల్, ఇంకా బాక్స్ టైప్ అని, ట్రయాంగిల్, ఇంకా రెక్టాంగిల్, అన్ని షేప్స్ అయితే ఇక్కడ ఉంటాయి. వాటిల్లో కరెక్ట్ గా మన ఫేస్ ఉండేలా చూడాలి. ఒకటి ఎగ్జాంపుల్ మీకు పెట్టి చూపిస్తా. దాని కిందనే కలర్స్ కూడా ఉన్నాయి కదా, కలర్స్ కూడా చేయొచ్చు. మనకు ఏ షేప్ కావాలో ఆ షేప్ పెట్టుకొని కింద కలర్స్ కూడా మార్చొచ్చు, మనకు నచ్చిన కలరు. ఎగ్జాంపుల్ మీకు ఒకటి ఇగో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఒక సర్కిల్లో మన ఫేస్ ఉండేలా సెట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మాస్క్ inshot మాస్క్ అనే ఎఫెక్ట్ని అయితే ఈ విధంగా అయితే మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా మన క్రియేటివిటీని బట్టి ఇంకా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే మన కంటెంట్కి తగ్గట్టు thumbnail ఉండాలి. ఇంకా ఎలా పడితే అలా చేసామంటే వీడియోలోకి వచ్చి చూడాలంటే కష్టం కాబట్టి మన వీడియో కంటెంట్, వీడియోలో ఉన్న కంటెంట్ అంతా మనం thumbnail చిన్న చిన్న క్లిప్స్ మాదిరిగా చూపించాలన్నమాట. అదే ఈ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. మాస్క్ అయితే ఈ ట్రయాంగిల్ షేప్ కానీ లవ్ షేప్ కానీ చాలా షేప్స్ ఉంటాయి, ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు మన కంటెంట్ కి తగ్గట్టు. సో నేనైతే ఈ విధంగా అయితే చేశాను అనమాట. చాలా సింపుల్. పైన ఎక్స్ప్లోర్ మీద క్లిక్ చేయగానే డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఈ విధంగా ఒకేసారి రెండు పనులు అయిపోతాయి, అదే ఎడిటింగ్ అలాగే youtube thumbnail అనమాట. చూసారు కదా, youtube thumbnail inshot app లో ఎంత సింపుల్ గా డిజైన్ చేసుకోవచ్చో. యూట్యూబ్ బిగినర్స్ కి, యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అవుతుందని నేనైతే అనుకుంటున్నా. చాలా అంటే చాలా సింపుల్ గా అయితే ఎడిటింగ్ చేసుకోవచ్చు పదే పది నిమిషాల్లో. డిజైన్ చేసిన thumbnail అయితే మీ అందరికీ ఎలా అనిపించిందో ఏంటనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, inshot app లో thumbnail అయితే ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చు, చాలా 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 సింపుల్ గా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే ఈజీగా కూడా అర్థమైపోతుందని నేను అనుకుంటున్నాను. సో యూట్యూబ్ అయితే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. చాలా సింపుల్ గా ఎక్కువ ప్రాసెస్ తో కాకుండా చాలా సింపుల్ గా అయితే youtube thumbnail అయితే డిజైన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మరొక సరికొత్త వీడియోతో అయితే కలుద్దాము. అంతవరకు bye bye. Please like and share, subscribe. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేయడం అయితే మర్చిపోకండి. Bye guys.